ఇటీవల Mudragada padmanabham ఒక ఛాలెంజ్ చేశారు. pithapuram లో pawan kalyan ను ఓడించి ఇక్కడి నుంచి తన్ని తరిమేయకపోతే తన పేరును ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటానంటూ కూడా ముద్రగడ సవాల్ చేశారు. ఈ సవాల్పై నిన్న Mudragada padmanabham కుమార్తె క్రాంతి స్పందించారు. ఆమె మాట్లాడుతూ pawan kalyan ను ఓడించేందుకు pithapuram లో వైఎస్ఆర్సీపీ ఎన్ని పనులు చేయాలో అన్ని పనులు చేస్తోంది. తన తండ్రిని కూడా వాడుకుంటూ ఉన్నారు. తన తండ్రి ఒక బాధాకరమైన ఛాలెంజ్ చేశారు. pawan kalyan ఓడించి తన్ని తరిమేయకపోతే తన పేరును పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానని ఛాలెంజ్ చేశారు. ఈ కాన్సెప్ట్ ఏంటో నాకు అర్థం కావడం లేదు. vanga geeta ను గెలిపించేందుకు కష్టపడవచ్చు, కానీ pawan kalyan ను కించపరిచేలాగా మాటలు సవాళ్లు ఉండకూడదు అంటూ ఆమె మాట్లాడారు. ఈ విషయంలో తాను తన తండ్రిని వ్యతిరేకిస్తున్నాను, pawan kalyan గెలుపు కోసం తాను కృషి చేస్తాను అంటూ ఒక చిన్న వీడియోను ఆమె రిలీజ్ చేశారు, Mudragada padmanabham కుమార్తె. దీని ద్వారా టీడీపీ జనసేన వాళ్ళు ముద్రగడ పద్మనాభంను సొంత కుమార్తె చీకొడుతోంది అంటూ నిన్నటి నుండి ప్రచారం చేస్తున్నారు. తన కుమార్తె స్పందనపై Mudragada padmanabham ఈరోజు స్పందించారు. తన కుమార్తె చేత మరెవరో ఈ వీడియో చేయించారు, కొందరు మహానుభావులు అలా వీడియో చేయించారు. చూస్తా తన కుమార్తెతో ఇలా వీడియో చేయించిన మహానుభావులు ఎంత హ్యాపీగా ఉంటారో తాను కూడా తన కళ్ళతో చూస్తా అంటూ కూడా మాట్లాడారు. పెళ్లి కాకముందు మాత్రమే తన కుమార్తె నా ప్రాపర్టీ అవుతుంది, పెళ్ళి అయిన తర్వాత అత్తవారింటి ప్రాపర్టీ అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఆమె వ్యాఖ్యలు చేశారు అంటే అత్తగారి కుటుంబం వైపు నుంచి ఒత్తిడి ఉండవచ్చు అన్నట్టుగా Mudragada padmanabham మాట్లాడారు. తన కుమార్తె కావచ్చు, తన కుమార్తె కుటుంబం కావచ్చు, నన్ను తిట్టినా సరే నేను బెదరను. తన కుమార్తె చేసిన వ్యాఖ్యలకు బాధపడ్డానే కానీ భయపడేది లేదు. జగన్మోహన్ రెడ్డికి సేవకుడుగానే ఉంటాను, pawan kalyan ఓడించి తీరుతానని కూడా Mudragada padmanabham చెప్పారు. ఈ కౌంటర్ తర్వాత మళ్ళీ జనసేన టీడీపీ వాళ్ళు సోషల్ మీడియాలో ముద్రగడ పద్మనాభాన్ని మళ్ళీ టార్గెట్ చేశారు. సొంత కుమార్తె కంటే నీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే ఎక్కువైందా, ఇదేం వ్యక్తిత్వం అంటూ కూడా ఆయన విమర్శించడం మొదలుపెట్టారు. అయితే Mudragada padmanabham మద్దతుదారులు కూడా సోషల్ మీడియాలో తిరిగి జనసేన పార్టీతో పాటు టీడీపీ ముద్రగడ కుమార్తెను కూడా ప్రశ్నించడం మొదలుపెట్టారు. గతంలో చంద్రబాబు నాయుడు హయాంలో ఇదే మీ తండ్రిని పోలీసులు ఇంటిలోనికి దూరి ఈడ్చుకొచ్చి మీ తల్లిని, సోదరుడిని, మీ తండ్రిని ముగ్గురిని బయట బూతులు తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఈడ్చుకొని వచ్చినప్పుడు ఎందుకు స్పందించలేదు? ఆ రోజు pawan kalyan కనీసం మద్దతుగా కూడా రాలేదు కదా, మరి అలాంటి వ్యక్తికి మీరెలా మద్దతు ఇస్తున్నారు అంటూ ముద్రగడ కుమార్తెను కూడా నెటిజన్లు ప్రశ్నిస్తూ ఉన్నారు. ముద్రగడకు కుమార్తె కంటే ycp నే ఎక్కువైందా, జగన్మోహన్ రెడ్డి ఎక్కువైందా అని మాట్లాడుతున్నారు. మరి Mudragada padmanabham కుమార్తెకు కూడా తన తండ్రి కంటే pawan kalyan ఎక్కువైపోయారా అని కూడా యువతల వైపు నుండి కూడా కౌంటర్లు పడుతూ ఉన్నాయి. Mudragada padmanabham చేసిన ఛాలెంజ్ నచ్చకపోయినప్పటికీ కూడా కుమార్తెగా కనీసం సంయమనం పాటించి మౌనంగా ఉండాలి. అలా కాకుండా ఏకంగా వీడియో విడుదల చేసి తన తండ్రికి వ్యతిరేకంగా మాట్లాడడం, తాను pawan kalyanకు మద్దతుగా ఉంటానని చెప్పడం ద్వారా ప్రొవోకేట్ చేసింది, రెచ్చగొట్టింది Mudragada padmanabham కుమార్తెనే కదా అన్న ప్రశ్న కూడా ఇటువైపు నుంచి వస్తుంది.